మూడు ఐదు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. అదేవిధంగా పహల్గాంలో మరణించిన ప్రతి ఒక్కడికి మా ప్రగాఢ సానుభూతి తెలుపుచు. నా ఫయాజనా నమస్తే. నా వస్తానా, నా ఒక్క నిమిషం అన్న. నా ఇరవై ఏడు వేలు ఇచ్చినాను, మిగతాది వస్తాను నాన్న. ఇప్పుడు ప్రగాఢ సానుభూతి తెలుపుచు, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ బెట్టింగ్ ప్లే చేయొద్దని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. రామాజీ టమాటాలు
నా కేజీ పది, మూడు కేజీలు ముప్పై.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు ఫుల్ డౌన్ అయిపోయినాయి. సూపర్ టమాటాలు, లడ్డు టమాటాలు. మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ఇంకో రకం వచ్చి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఎర్రగడ్డలు వచ్చి కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, ఒకటిన్నర కేజీ నలభై రూపాయలు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఫిరోజ్ వంకాయలు ఏం రేటు? వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. క్యారెట్ ఫిరోజ్ క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యారెట్ క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. మూడు ఐదు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless for all.
జడ ముప్పై కేజీ పది జడ ముప్పై.